Praise the Lord, hallelujah. ఈ సమయంలో మీ కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తాను. ఈ ప్రార్థనలో ఏకీభవించండి. అయితే దానికన్నా ముందుగా ఒక చిన్న మాట. మన దేవుడు చాలా శక్తివంతుడు కదా. ఆయన బలవంతులను సిగ్గుపరచుటకు బలహీనులను ఎన్నుకుంటాడు, జ్ఞానవంతులను సిగ్గుపరచుటకు వెర్రి వారిని ఎన్నుకుంటాడు అన్న వాక్యం మీకు గుర్తుందా? చాలా మంది అనుకుంటారు, అనియా నా వల్ల ఏ ఉపయోగం లేదు, నేను ఎందుకు పనికిరాను, నేను చేతకాని వాడిని, నా వల్ల అసలు ఏది సాధ్యపడదు, నేను ఒక అన్ఫిట్ అని చాలామంది ఇలా అనుకుంటూ బాధపడతా ఉంటారు. మీకు ఒక మాట చెప్పమంటారా? మురికి నీళ్ళు తాగడానికి ఉపయోగపడకపోవచ్చు, కానీ పెద్ద మంటను ఆర్పడానికి మురికి నీళ్ళు ఉపయోగపడతాయి. అలాగే మన జీవితంలో మనము అన్ఫిట్గా కనబడచ్చు, కానీ నా దేవుడు నీ జీవితంలో నువ్వు ఎలా ఉన్నా కూడా నిన్ను ఉపయోగించుకొని అనేక మందికి ఆశీర్వాదకరంగా నిన్ను మార్చగలిగే సమర్థుడు. నువ్వు విశ్వసిస్తే ఖచ్చితంగా నువ్వు బలహీనుడు అవ్వచ్చు, నీవు వెర్రివాడు అవ్వచ్చు, కానీ నీ జీవితాన్ని దేవుని చేతిలో పెడితే నేను బలంగా వాడుకోవడానికి ఇష్టపడుతున్నాడు. మోషే అంటాడు కదా, అయ్యా నోటి మాంద్యము గలవాడనయ్యా, నా వల్ల కాదయ్యా, నేను మాట్లాడలేనయ్యా అంటే దేవుడు అంటాడు, మోషే నీతో నేనున్నా, నీ నోటి మాటలో నా మాట ఉంచుతా మోషే అని మోషేను బలపరిచిన దేవుడే ఇప్పుడు నీతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. నిన్ను వాడుకుంటాడు, నిన్ను అనేక మందికి బ్లెస్సింగ్గా మారుస్తాడు, నీ చేతి పనిని ఆశీర్వదిస్తాడు. నీ ఉద్యోగంలో, నీ చదువుల్లో నువ్వు చేతకాని వాడవు కాదు, దేవుడు నీతో ఉన్నాడు గనక నీకు అన్నీ సాధ్యమే. ఈ సమయంలో ఈ ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధుడా, ఘనుడా, నీకు స్తోత్రాలు. మా మంచి కాపరి, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. గడిచిన కాలమంతా మమ్మను కాచి కాపాడిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు. ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఎందరైతే ఏకీభవిస్తున్నారో ప్రభా, వారిని దీవించండి. అయ్యా, మేము బలహీనులము, మాకేది చేత కాదు, నేను ఏది సాధించలేను అనే ఆలోచనలతో ఎవరైతే ఈ సమయంలో ఉన్నారో వారిని దర్శించి బలపరిచి వారి జీవితాల్లో గొప్ప జయాలు దయచేయమని వేడుకొనుచున్నాను. వారి యొక్క ఉద్యోగాల్లో, వారి యొక్క వ్యాపారాల్లో, వారి యొక్క చదువుల్లో, అన్ని విషయాల్లో దేవా నీవు తోడై ఉండి నడిపించండి. ప్రతి పోరాటంపై జయము దయచేయమని వేడుకొనుచున్నాను ప్రభా, నీకు స్తోత్రాలయ్యా. అలాగే ప్రభా, ఎంతోమంది ఎగ్జామ్స్ రాస్తున్నారు. ఎగ్జామ్స్లో గొప్ప విజయము నీ బిడ్డలకు అనుగ్రహించండి. అనారోగ్యాల చేత బాధపడుతున్న వారిని స్వస్థపరచండి, బలపరచండి. అలాగే చేతి పనులను ఆశీర్వదించండి. అలాగే ప్రభా, మా భారతదేశాన్ని రక్షించండి అయ్యా. ప్రతి ఒక్కరిని నీవే కాచి కాపాడమని వేడుకొనుచున్నాను. ఎంతోమంది ప్రయాణాలు చేస్తూ ఉన్నారు. వారి యొక్క ప్రయాణాల్లో బైక్లో వెళ్ళినా, కార్స్లో వెళ్ళినా, బస్సులో వెళ్ళినా, ఆటోస్లో వెళ్ళిన ప్రభా, వారి యొక్క ప్రయాణాల్లో నీ యొక్క కాపుదల, భద్రత ఉంచమని వేడుకొనుచున్నాను. అలాగే ప్రభా, ఇంతకాలము మమ్మల్ని నడిపించినందుకు మరి ఒక్కసారి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు మీరు మాత్రమే పొందుకోమని నజరేయుడైన యేసయ్య నామములో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొనుచున్న మా తండ్రి, ఆమెన్.